NTR కొత్త గ్లోబల్ లుక్, డ్రాగన్ నుంచి సెన్సేషనల్ న్యూస్. గ్లోబల్ లెవెల్లో ఎన్టీఆర్ ఈ మాట విన్న వెంటనే ఫ్యాన్స్ ఎగ్జైట్మెంట్లోకి వెళ్ళిపోతారు. వార్ 2 సినిమా డిజాస్టర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల దృష్టి మొత్తం ఒకే సినిమా మీదే ఉంది. అదే ప్రశాంత్ నీల్తో చేస్తున్న high voltage action drama Dragon. Prashanth Neel KGF, Salaar లాంటి సినిమాలతో ఇండియన్ సినిమాకి కొత్త రేంజ్ని చూపించారు. ఆయన డైరెక్షన్ అంటేనే action, mass, emotional mixed perfect package. ఇప్పుడు అదే prashanth neel మన తారక్తో చేతులు కలిపాడు అంటే అంచనాలు ఆకాశాన్ని తాకడం న్యాచురలే కదా. ఈ సినిమా వర్కింగ్ టైటిల్ డ్రాగన్ అని ఇప్పటికే టాక్ ఉంది. ఇక మొదటి నుంచే ఈ కాంబో మీద పాన్ ఇండియా లెవెల్లో హైప్ క్రియేట్ అయింది. prashanth neel ఇప్పటి వరకు చేసిన సినిమాలన్నీ ఒక దేశం, ఒక ఊహాత్మక ప్రపంచంలోనే సెట్ అయ్యాయి. కానీ ఈసారి మాత్రం బౌండరీస్ దాటబోతున్నాయి. ఎందుకంటే కథలో గ్లోబల్ కనెక్షన్ కూడా ఉంది. అందుకే మొదటిసారి ఇండియా వెలుపలకు ఒక లాంగ్ షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు prashanth neel. ఎక్కడ అంటే ఇంకా రివీల్ చేయలేదు, కానీ ఈ డెసిషన్ సినిమాకి మరింత గ్రాండ్ ఫీల్ ని తీసుకొచ్చి పెట్టింది. ఇక ఎన్టీఆర్ లుక్ విషయానికి వస్తే ఫ్యాన్స్ ఇప్పుడే షాక్ అవుతున్నారు. కొత్త బాడీ ట్రాన్స్ఫర్మేషన్ తో ఎన్టీఆర్ మాస్ లుక్ లో పూర్తిగా కొత్త గెటప్ లో కనిపించబోతున్నారు. యూనిట్ లో టాక్ ఏంటంటే ఈ సినిమాలో తారక్ రోల్లో మాఫియా షేడ్స్ ఉంటాయి. Powerful action tracks, goose bumps తెప్పించే ఫ్లాష్ బ్యాక్ సీన్స్, ఇవన్నీ థియేటర్లో ఫ్యాన్స్ తో నెక్స్ట్ లెవెల్ ఫీలింగ్ ఇవ్వబోతున్నాయి. ఇక హీరోయిన్ గా రుక్మిణి వసంత్ యాక్ట్ చేస్తోంది. మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్, ఆయన బాణీలు కేజీఎఫ్ కి పాన్ ఇండియా ఇమేజ్ ని తెచ్చిపెట్టాయి. ఇప్పుడు డ్రాగన్ కి కూడా అదే రేంజ్ లో బ్యాక్గ్రౌండ్ స్కోర్స్, సాంగ్స్ తో మ్యాజిక్ చేస్తాడని టాక్ వినిపిస్తోంది. మైత్రి మూవీ మేకర్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ పతాకం పైన ఈ రెండు పెద్ద బ్యానర్లు కలిసి ఈ ప్రాజెక్ట్ ని అత్యంత గ్రాండ్ గా నిర్మిస్తున్నాయి. 2026 జూన్ లో రిలీజ్ టార్గెట్ చేసుకుంటున్న ఈ సినిమా ఎన్టీఆర్ కెరీర్ లోనే కాకుండా ఇండియన్ సినిమా హిస్టరీలో కూడా మైలురాయిలాగా నిలవబోతుందని అంటున్నారు. ఎందుకంటే ఈసారి తారక్ ఒక స్టార్ కాదు, ఒక గ్లోబల్ యాక్షన్ ఐకాన్ గా ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారు. మరి ఈ డ్రాగన్ ప్రాజెక్ట్ పైన మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? కామెంట్ రూపంలో తెలియచేయండి.